Hi friends, welcome to Suryakiran real estate. Friends, ఈరోజు మీకోసం మంచి ప్రాపర్టీ అనేది తీసుకొచ్చాను. డూప్లెక్స్ విల్లా అయితే తీసుకొచ్చాను. ఇది ఎక్కడ ఏంటి అనేది మీకు పూర్తి వివరాలు చెప్తాను ఫ్రెండ్స్. ఇది ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు please like, share and subscribe చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, చాలామంది వీడియో చూడకముందే కాల్ చేస్తున్నారు ఫ్రెండ్స్, ఫోన్ నెంబర్ ఉందని చెప్పి. దయచేసి మీరు వీడియో చూసిన తర్వాత మినిమం 2 మినిట్స్ చూసిన తర్వాత నాకు కాల్ చేయండి. ఎందుకనంటే నేను పూర్తి డీటెయిల్స్ 2 మినిట్స్లో చెప్పేస్తాను. ప్రాపర్టీ ఎక్కడుంది, దాని ప్రైస్ ఏంటి అని పూర్తిగా చెప్తాను. చెప్పిన తర్వాత మీరు కాల్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది ఏం చేస్తున్నారంటే నెంబర్ ఉంది అని చెప్పి కాల్ చేస్తున్నారు. కాల్ చేసి ఒక ఇల్లు ఉంది ఏంటి ఎక్కడ ఉంది అని చెప్పి అడుగుతున్నారు. ఎందుకంటే నేను 1500 వీడియోస్ పెట్టాను. ఇందులో వచ్చేసి పెట్టడం వల్ల మీరు ఏ వీడియో ఏంటి చెప్పకపోతున్నారు. కంపల్సరీ నాకు డీటెయిల్స్ చెప్తే దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది మీకు చెప్పగలుగుతాను. మినిమం అయితే 2 మినిట్స్ వీడియో చూసిన తర్వాత కాల్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి రామంతపూర్లో ఉంది ఫ్రెండ్స్. ఇది 110 sqyds గల డూప్లెక్స్ ఇండిపెండెంట్ హౌస్ ఫ్రెండ్స్. ఇది G+2 pent house ఉంటుంది, ఇండిపెండెంట్ హౌస్. ఇది రామంతపూర్లో ఉంటుంది. 110 sqyds, east or west రెండు ఫేసింగ్లో ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది 30 ఫీట్ల రోడ్లు, 20 ఫీట్ల రోడ్లో ఉంది ఫ్రెండ్స్. ఇది దీని ప్రైస్ వచ్చి 1,35,00,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది పూర్తి డీటెయిల్ చెప్తాను కదా. ఇప్పుడు ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఏమేమి ఉన్నాయి ఏంటి, చుట్టుపక్కల హైలైట్స్ ఏంటి అన్నీ చెప్తాను ఫ్రెండ్స్. ఇది ముందైతే ఈ హౌస్ కోసం చెప్తాను చూడండి. ఇప్పుడు మనం ఈస్ట్ ఫేస్ నుంచి ఎంటర్ అయ్యాము. కింద వచ్చేసి 2 BHK ఉంది ఫ్రెండ్స్. ఇది వెస్ట్ సైడ్ వచ్చేసి మనకి 20 ఫీట్ రోడ్ ఉంది వెస్ట్ సైడ్ చూడండి. చుట్టుపక్కల అయితే హైవే మొత్తం డెవలప్ ఫ్రెండ్స్. ఇది డెవలప్ అయిన లొకాలిటీ. ఇది హైవేకి ఎగ్జాక్ట్గా 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది, రామంతపూర్ హైవేకి. ఇది ఇంటి వెనక వైపు వచ్చేసి మనకి 20 ఫీట్ రోడ్ ఉంది ఫ్రెండ్స్. ఇది చూడండి, మంచి రెంటల్ వాల్యూ వచ్చే ఇల్లు కూడా ఫ్రెండ్స్. ఇది మొత్తం పూర్తిగా రెంట్కి ఇస్తే కూడా మీకు 35,000 రెంట్ వచ్చే ఇండిపెండెంట్ హౌస్ ఫ్రెండ్స్. ఇది చూడండి, డూప్లెక్స్ ఇండిపెండెంట్ హౌస్ ఫ్రెండ్స్. ఇది ఇంటి వెనక వైపు 20 ఫీట్ రోడ్డు, ఇంటి ముందు వచ్చేసి మనకి 30 ఫీట్ రోడ్ ఉంది ఫ్రెండ్స్. ఇది బోరు, సంపు అన్నీ ఉన్నాయి దీనికి చూడండి. ఇదే హౌస్. కింద 2 BHK friends. ఇది 2 BHK present ఉన్న టైంలో 10,000 రెంట్ వస్తుంది. ఇక్కడ బోరు ఇట్లా అన్నీ ఉన్నాయి చూడండి, బోరు సంపు అన్నీ ఉన్నాయి. ఇది కింద వచ్చేసి మన స్టెప్స్ కింద కూడా ఒకటి వాష్ ఏరియా అనేది ఇవ్వడం జరిగింది, వాష్రూమ్. ఇప్పుడు మనం పైకి వచ్చాం ఫ్రెండ్స్. ఇది ఫస్ట్ ఫ్లోర్లోకి. First floor and second floor వచ్చేసి డూప్లెక్స్ ఫ్రెండ్స్. ఇది పైన పెంట్ హౌస్ ఉంది ఫ్రెండ్స్. ఇది చూడండి, చాలా విశాలంగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది మంచి స్టాండర్డ్ కన్స్ట్రక్షన్లో చేయడం జరిగింది. ఇది వచ్చేసి చుట్టుపక్కల లొకేషన్ కూడా వెరీ డెవలప్డ్ లొకేషన్ చూడండి. ఇక్కడ రెంటల్ వాల్యూ అయితే చాలా ఉంది ఫ్రెండ్స్. ఇది ఈ బిల్డింగ్ మొత్తం రెంట్కి ఇస్తే మీకు 35,000 to 40,000 rent వచ్చే అవకాశం ఉంది ఫ్రెండ్స్. ఇది చూడండి, అన్ని హౌసెస్ G+2 independent houses ఉన్నాయి ఇక్కడ వచ్చేసి మనకి. ఇప్పుడు మనం ఇంట్లోకి ఎంటర్ అయిపోతున్నాం ఫ్రెండ్స్. ఇది ఇది డూప్లెక్స్ హౌస్ ఫ్రెండ్స్. ఇది ఇండియన్ టేక్ డోర్స్. ఇవన్నీ మంచి క్వాలిటీలో కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది కింద మంచి మార్బల్స్ అనేది యూజ్ చేయడం జరిగింది. 110 sqyds గల డూప్లెక్స్ ఇండిపెండెంట్ హౌస్ అమ్మకానికి కలదు ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇది 10 years old గల ఇండిపెండెంట్ హౌస్ ఫ్రెండ్స్. ఇది ఇక్కడ ల్యాండ్ కాస్ట్ మినిమం 80 నుంచి 90 వేలు అయితే గజం ఉంది ఫ్రెండ్స్. ఈ లొకాలిటీలో వచ్చేసి మంచి వెల్ డెవలప్డ్ లొకాలిటీ ఇది. హైవే రోడ్కి, రామంతపూర్ రోడ్కి ఎగ్జాక్ట్గా మనకి 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. దీనికి దగ్గరలోనే మనకి metro Uppal metro station and Nagole metro station వచ్చేసి ఎగ్జాక్ట్గా మనకి 1.5 కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది నాగోల్ మెట్రో స్టేషన్ అయితే వెరీ క్లోజ్ అనమాట. 1 కిలోమీటర్ డిస్టెన్స్లోనే నాగోల్ మెట్రో స్టేషన్ ఉంటుంది. ఉప్పల్ మెట్రో స్టేషన్ వచ్చేసి 1.5 డిస్టెన్స్లో ఉంటుంది. 24/7 వచ్చేసి ఈ నుంచి ఎగ్జాక్ట్గా 1 కిలోమీటర్ ఉంటుంది. ఇక్కడ పెద్ద మాల్స్ ఇట్లా అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది చూడండి, కింద వచ్చేసి మనకి ఎంత విశాలంగా ఉన్నాయో రూమ్స్ ఇట్లా. మెయిన్ సిట్టింగ్ హాల్ ఫ్రెండ్స్. ఇది మెయిన్ సిట్టింగ్ హాల్. ఇది టీవీ ఫ్రేమ్ ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు మీకు కిచెన్ గిట్ల అన్నీ చూపిస్తాను చూడండి. ఇది కిచెన్ ఫ్రెండ్స్. ఇది ఓపెన్ కిచెన్. ఇది open kitchen and dining area అయితే ఇవ్వడం జరిగింది. క్లోజ్గా చూపిస్తాను చూడండి. ఇది డైనింగ్ ఏరియా, పైకి వెళ్ళడానికి స్టేర్ కేస్ ఇవి. ఇది డైనింగ్ ఏరియా. ఇప్పుడు కిచెన్ చూపిస్తాను చూడండి. డైనింగ్ ఏరియా, ఇది కిచెన్ ఫ్రెండ్స్. ఇది మొత్తం వుడ్ వర్క్ అనేది ఉంది చూడండి. పర్ఫెక్ట్ వుడ్ వర్క్ అయితే చేయించడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ఫాల్ సీలింగ్ ఇట్లా కూడా పూర్తిగా ఉంది. ఫాల్ సీలింగ్ ఇట్లా మనకి. ఇది డైనింగ్ ఏరియా ఫ్రెండ్స్. ఇది main sitting hall, TV frame. ఇక్కడ వచ్చేసి మనకి 1 BHK అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది కింద వచ్చేసి ఒక బెడ్రూమ్ అయితే ఉంది. ఇదే ఫ్రెండ్స్, ఇది బెడ్రూమ్. ఇది మనకి వెస్ట్ నుంచి కూడా వెంటిలేషన్ వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడైతే ఇక్కడ వితౌట్ లైటింగ్లో తీయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ఈ రూమ్ మాత్రం వెస్ట్ నుంచి ఉంది చూడండి. మనకి రోడ్ ఉంది ఇక్కడ. వెంటిలేషన్ అనేది పర్ఫెక్ట్ వెంటిలేషన్ వస్తుంది. దీన్ని ఆనుకొని మనకి అటాచ్డ్ వాష్రూమ్ అనేది పక్కనే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది టీవీ ఫ్రేమ్ పక్కన ఇవ్వడం జరిగింది. అటాచ్డ్ వాష్రూమ్ ఇండియన్ స్టైల్ అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. కింద వచ్చేసి చూడండి, డూప్లెక్స్ ఇండిపెండెంట్ హౌస్ ఫ్రెండ్స్. ఇది రామంతపూర్లో ఉంది ఫ్రెండ్స్. ఇది మంచి అన్ని కంపెనీస్కి అయితే చాలా దగ్గరలో ఉంటుంది. చుట్టుపక్కల స్కూల్స్, కాలేజెస్ అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది 1-1.5 కిలోమీటర్ డిస్టెన్స్లోనే మంచి మంచి ఇంటర్నేషనల్ స్కూల్స్ అయితే ఉన్నాయి. అప్సిగూడలో ఉన్నాయి మీకు తెలుసు, జాన్సన్ స్కూలు, వేరే వేరే చాలా స్కూల్స్ అయితే ఉన్నాయి. ఈ స్కూల్స్కి అయితే ఎగ్జాక్ట్గా 1 నుంచి 1.5 కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంటుంది ఈ హౌస్ అన్నది. ఇప్పుడు ఉన్న టైంలో the best house friends. ఇది చాలా తక్కువ ప్రైస్ కూడా కోట్ చేస్తున్నారు. ఇప్పుడు వచ్చేసి మనం ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాం ఫ్రెండ్స్. ఇది ఫస్ట్ ఫ్లోర్ చూడండి.
ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి మనకి 2 బెడ్రూమ్స్ అన్నది ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ఓన్లీ సిట్టింగ్ హాల్. ఇది మిడిల్లో సిట్టింగ్ హాల్ ఉంది. ఇది సిట్టింగ్ హాల్. ఇక్కడ కూడా మంచి మార్బల్స్ అన్నవి యూజ్ చేయడం జరిగింది. మంచి కలర్స్తో చాలా అట్రాక్టివ్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఓనర్స్ వచ్చేసి ఇల్లుని చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు ఫ్రెండ్స్ ఇల్లు. ఇది మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది ఎంత విశాలంగా ఉంది చూడండి, చాలా విశాలంగా చాలా పెద్దగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఇందులో వుడ్ వర్క్ ఇట్లా మొత్తం చేయించడం జరిగింది. చాలా పెద్దగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది రూమ్ వచ్చేసి వెస్ట్ నుంచి కూడా మనకి వెంటిలేషన్ అనేది వస్తుంది. చాలా విశాలమైన మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇది అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఇవ్వడం జరిగింది దీనికి. చూడండి, ఇటువైపు చూస్తే మనకి వెంటిలేషన్ అన్నది వస్తుంది ఫ్రెండ్స్. ఇది ఈస్ట్ అండ్ వెస్ట్ వైపు రెండు వైపులా రోడ్లు ఉండడం వల్ల మనకి అడ్వాంటేజ్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది వుడ్ వర్క్ ఉంది మనకి. అటాచ్డ్ వాష్రూమ్ కూడా చూపిస్తాను చూడండి మీకు. ఇది వచ్చేసి మనకి అటాచ్డ్ వాష్రూమ్ ఫ్రెండ్స్. ఇది ఇందులో వచ్చేసి మనకి వెస్టర్న్ అయితే ఇవ్వడం జరిగింది. వెస్టర్న్ వాష్రూమ్స్ అయితే ఇవ్వడం జరిగింది. గ్రీజర్ గిట్లా అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్ మనకి ఇందులో. ఇది 110 sqyds గల G+2 penthouse independent and duplex house అయితే అమ్మకానికి గలదు ఫ్రెండ్స్. ఇది ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి రామంతపూర్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది రామంతపూర్ మెయిన్ రోడ్కి ఎగ్జాక్ట్గా 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఈస్ట్ ఫేస్ గల డూప్లెక్స్ విల్లా అయితే అమ్మకానికి గలదు ఫ్రెండ్స్. ఇది 110 sqyds గల డూప్లెక్స్ విల్లా. చుట్టుపక్కన లొకాలిటీ కూడా వెరీ డెవలప్డ్ లొకాలిటీ ఫ్రెండ్స్. ఇది దీనికి దగ్గరలోనే ఉప్పల్, నాగోల్ మెట్రో అండ్ 24/7 ఇక్కడ SVM hotels, schools, colleges అన్నీ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది మంచి ప్రైమ్ లొకాలిటీలో ఉన్నాయి. అన్నీ కూడా మనకి 1 కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది అటాచ్డ్ వాష్రూమ్ ఫ్రెండ్స్. ఇది సెకండ్ బెడ్రూమ్లో కూడా మనకి అటాచ్డ్ వాష్రూమ్ వెస్టర్న్ అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది పైన సెకండ్ బెడ్రూమ్. ఇది ఇండివిజువల్గా మీకు రెంట్కి ఇచ్చుకోవడానికి కూడా అవకాశం ఉంది ఫ్రెండ్స్. ఇది స్టేర్ కేస్ ఉంది. స్టేర్ కేస్ నుంచి వచ్చేస్తే మనం ఈ రూమ్ని కూడా రెంట్కి ఇచ్చుకోవడానికి అవకాశం ఉంది. చుట్టుపక్కల లొకేషన్ కూడా మంచి లొకాలిటీ ఫ్రెండ్స్. ఇది ఇక్కడ మనకి సైడ్లో గల్లీ కూడా ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది బ్యాక్ సైడ్ వచ్చేసి వాష్ ఏరియా ఉంది. వెనక వైపులా వాష్ ఏరియా ఇట్లా మొత్తం ఇవ్వడం జరిగింది. సెకండ్ ఫ్లోర్లో ఉన్నాం ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు మనం పైకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇది పెంట్ హౌస్లోకి వెళ్దాము. చుట్టుపక్కల లొకేషన్ చూడండి, చాలా పీస్ఫుల్గా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది చెట్లు, వాతావరణం, కొబ్బరి చెట్లు ఇట్లా. లొకాలిటీ కూడా very developed locality. Ramanthapur main రోడ్కి ఎగ్జాక్ట్గా మనకి 1 కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంటుంది ఫ్రెండ్స్ ఈ ప్రాపర్టీ అన్నది.
మనం కార్ గిట్ల వచ్చేసి మన కార్ అయితే బయట పార్క్ చేసుకోవడానికి అవకాశం ఉంది. చిన్న కార్ అయితే ఇంట్లో పెట్టడానికి కూడా ఉంది ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు మనం పైకి వెళ్తున్నాం. పైన వచ్చేసి మనకు విశాలమైన పెంట్ హౌస్ అయితే ఒకటి ఉంది. ఓ పెద్ద రూమ్ అండ్ ఒక అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది పైన చూడండి, చుట్టుపక్కల లొకేషన్ ఎంత పీస్ఫుల్గా ఉందో, అంతా గ్రీనరీ ఉంది ఫ్రెండ్స్. ఇది మంచి గ్రీనరీ ఉంది. అన్ని G+2 independent houses ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి మంచి లొకాలిటీ ఫ్రెండ్స్. ఇది చాలా నీట్గా చాలా బాగుంటుంది. ప్రశాంతమైన వాతావరణంలో ఉంటుంది ఈ డూప్లెక్స్ హౌస్ అన్నది. చాలా తక్కువ ప్రైస్ కోట్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇది అన్ని బ్యాంకుల నుంచి లోన్ వస్తుంది ఫ్రెండ్స్. ఇది 80% వరకు కూడా లోన్ వచ్చే అవకాశం ఉంది. దీని ప్రైస్ వచ్చి 1,35,00,000 చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు మనం పెంట్ హౌస్ చూస్తున్నాం ఫ్రెండ్స్. ఇది పెంట్ హౌస్ చాలా పెద్దగా ఉంటుంది. Single room and attached washroom అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది వాళ్ళు బిజీగా ఉండడం వల్ల నేను తీయలేకపోయాను. ఇప్పుడు మనం టాప్లోకి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇది పైన వచ్చేసి 2 వాటర్ ట్యాంక్స్ ఇట్లా మొత్తం ఉన్నాయి మనకి. చుట్టుపక్కల లొకేషన్ కూడా వెరీ డెవలప్డ్ లొకేషన్లో ఉంది ఫ్రెండ్స్. ఇది ఈ ప్రాపర్టీ అన్నది ఈస్ట్ ఫేస్ గల డూప్లెక్స్ విల్లా అన్నది అమ్మకానికి లేదు ఫ్రెండ్స్. ఇది రామంతపూర్లో ఉంది. మంచి ప్రైమ్ లొకాలిటీలో ఉంది. చుట్టుపక్కల లొకేషన్ కూడా very developed location. Ramanthapur highway రోడ్కి ఎగ్జాక్ట్గా 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది చూడండి, చుట్టుపక్కల లొకేషన్ చూడండి ఎంత బాగుందో. అన్ని G+2 independent houses ఉన్నాయి. ప్రాపర్టీ అయితే చాలా నీట్గా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది ప్రజెంట్ అయితే దీని మీద బ్యాంక్ లోన్ ఎలాంటిది లేదు ఫ్రెండ్స్. ఇది ఎవరైనా బ్యాంక్ లోన్ వెళ్తే మాత్రం 70 to 80% loan వచ్చే అవకాశం ఉంది. డిపెండ్ ఆన్ your salary అనమాట. ఐటీఆర్ శాలరీ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఈ ప్రాపర్టీ కాస్ట్ వచ్చి 1,35,00,000 చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్. అన్ని బ్యాంకుల నుంచి లోన్ వస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అలాగే మీరు ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే కూడా మా ఛానల్ నుంచి మేము ప్రమోషన్ చేస్తాం తక్కువ ఖర్చుతో. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్ని మీరు కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇది వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి friends. Thank you, thank you so much my dear friends.